భరత్ గారు, చాలామంది కూడా ఫ్లాట్స్ లేదంటే ఇల్లులు కట్టుకునే బదులు ప్లాట్స్ మీద ఇన్వెస్ట్ చేస్తూ ఉంటారు, స్థలాల మీద. అంటే ఈ స్థలాలు కొంటున్నప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? ముఖ్యంగా ఈస్ట్ ఫేసింగ్ స్థలం ఇష్టపడుతుంటారు, నార్త్ ఈస్ట్ ఎక్కువగా ఇష్టపడుతుంటారు. సో ఈస్ట్ ఫేసింగ్ తీసుకునే వాళ్ళు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అసలు?
సాయిరామ్ అండి. ఈ రోజుల్లో నిజంగానండి చాలామంది ఓపెన్ ప్లాట్స్ మీద ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నారు. ఆ ఇన్వెస్ట్మెంట్ చేసినప్పుడు తూర్పు స్థలం తీసుకోవాలి, ఉత్తరం స్థలం తీసుకోవాలి అని చెప్పి ప్రిఫరెన్సెస్తో తీసుకుంటున్నారు. వాళ్ళు తీసుకునేటప్పుడు అండి వాళ్ళు ఎప్పుడైనా సరే ముందుగా చూసుకోవాల్సిన తగు జాగ్రత్తలు. ఇప్పుడు మనకు తూర్పు స్థలం అండి ఒక 200 గజాలు ఉన్నది, మనకు స్థలం తీసుకుంటున్నాము, స్క్వేర్ కానీ రెక్టాంగిల్ కానీ. ఇప్పుడు ఎగ్జాంపుల్గా ఒక 36 into 50, 36 road side depth 50 తీసుకుంటున్నామండి. తీసుకునేటప్పుడు ప్లాట్ బాగుంది, అంతా చుట్టుపక్కల మొత్తం చూస్తాం, చుట్టూ పరిసరం మొత్తము చెక్ చేస్తాం. చెక్ చేసినప్పుడు మనం రోడ్లు కూడా చెక్ చేసుకోవాలండి. ఎందుకంటే రోడ్లు కూడా ఒక వాస్తు సంబంధించిన మెయిన్ పాయింట్స్ అండి ఇందులో. అవి వాస్తు చూసుకుంటేనండి మనం రోడ్లు ఎలా ఉండాలి అని ఎప్పుడైనా గమనిస్తే ఆగ్నేయం సైడ్లో ఎక్కువ ఉండాలి అండ్ ఈశాన్యం సైడ్లో తక్కువ, అంటే పల్లంగా. ఆగ్నేయం నుంచి ఇటు నీళ్ళు పోస్తే ఈశాన్య సైడ్ నుంచి వెంటనే వెళ్ళిపోయేటట్టు ఉండాలండి. అలా చూసుకోవాల్సి ఉంటుంది. అలాగే మనం పల్లముగా చూసుకోవాలి, ఈశాన్యంలో ఇప్పుడు పల్లంగా పోయేటప్పుడు నీళ్ళు చూసుకోవాలండి. అలాగే మనం సైట్ చూసుకుంటే సైట్ ఏ హైట్లో ఉంది, రోడ్ ఏ హైట్లో ఉంది, ఈ రోడ్ హైట్ ఈ సైట్ హైట్ ఏదైతే ప్లాట్ తీసుకుంటున్నామో రోడ్డు కంటే ప్లాట్ హైట్ ఎప్పుడు తక్కువ ఉండకూడదండి. అలాగే తక్కువ ఉన్నట్లయితే అది వాస్తు దోషం కింద మనం గుర్తించాలి. అలాగే మనం ఎప్పుడైనా సరే చూసి తీసుకోవాలండి. ఇప్పుడు రోడ్కి మనకు సైడ్కి ఏమన్నా ప్రాబ్లమ్స్, వీధి పోట్లు ఏమైనా వస్తున్నాయా, తూర్పు స్థలమే అండి మనం తీసుకుంటాం మంచిగా, మనం అనుకుంటాం మనం అంతా క్లియర్గా ఉంది కదా ఏం లేదని. కొన్ని చోట్ల దొంగ వీధి పోట్లు ఉంటాయండి, కొంచెం లాంగ్లో నుంచి అంటే ఆగ్నేయంలో పెరిగిన స్థలాన్ని ఈశాన్యాన్ని పెంచేటట్టుగా కట్ చేసి సైట్స్ని సేల్ చేస్తుంటారు. అండ్ అలాగే మనము ఈశాన్యం పెరిగిన స్థలం అని చెప్పి తీసుకుంటామండి. అప్పుడు మనం ఆడ ఆగ్నేయ తెంపు ఉంటుంది, ఆ తెంపు అనేది మనకు అర్థం కాదండి. అప్పుడు ఆడ దిక్పాలు కూడా అది ఏదైతే మిస్ అవుతాడో అంటే అష్టదిగ్బంధనం మనం ఇందాక అనుకుంటాం కదా, అలాగే మనకు అష్టదిక్పాలకులు ఉంటారు ఆ సైట్లో. అందులో మనకు ఏదైతే ఈశాన్యం పెరిగిందని చెప్పి మనం తీసుకుంటామో సైడ్కి, అప్పుడు అక్కడ ఆగ్నేయం కట్ అవుతుందండి. అంటే పెరగాలి, ఒక ఇంచు హాఫ్ ఇంచు పెరిగితే పర్లేదండి. మనం ఫీట్లకు ఫీట్లకు పెంచుకుంటా ఈశాన్యం పెరిగిన స్థలం అని చెప్పి వాస్తుకు బాగుంటుందని తీసుకుంటాము. అప్పుడు అక్కడ కూడా నెగిటివ్ ఫలితాలు వచ్చే ఛాన్సెస్ ఉంటాయండి. ఇప్పుడు మనం ఈశాన్యం పెరిగిన ఇల్లు అని చెప్పి తీసుకుంటాము, కొనుక్కుంటాము, అందులో వెళ్తాము, నివసిస్తామండి. అక్కడ మనం చూసుకుంటేనండి కింద మొత్తం స్టిల్ట్ పార్కింగ్ ఇచ్చేస్తారు, ఫస్ట్ ఫ్లోర్లో ఇల్లు కట్టుకుంటారు చక్కగా. అప్పుడు మనం లోపల సౌకర్యార్థం చూస్తాము, అంటే బెడ్రూమ్ చాలా విశాలంగా ఉంది, హాల్ చాలా పెద్దగా ఉంది, ఇక్కడ చూస్తే వాస్తుకి ఉచ్చస్థానంలోనే మంచి డోర్స్ ఉన్నాయి, మంచి విండోస్ ఉన్నాయి అనుకుంటాం. కానీ అక్కడ వెంటిలేషన్ అంటే ఓపెన్ టు స్కై ఆకాశ తెరపి ఎలా ఉందని చూసుకుంటేనండి మొత్తం స్లాబ్ ఏరియా మొత్తం కింద ఏదైతే ప్రహరీ గోడ ఉంటుందో దాని మీదకి వచ్చేస్తుందండి. అంటే ఒక ఇంచు కూడా వేస్ట్ చేయకుండా కట్టేస్తారు. కానీ ఇంటీరియర్ చూసుకుంటే మొత్తం వాస్తుగే ఉంది కదా అని తీసేసుకుంటారండి ఇంటిని. అంత వాస్తుగా ఉందనుకుంటారు. తర్వాత పోను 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 అందులో ఉండగా ఉండగా చిన్న చిన్నగా ఆ ప్రాబ్లమ్స్ వస్తుంటాయండి. ఎందుకు వస్తుంటాయి ఏందని చూస్తే కింద ఆకాశ తెరపి ఎక్కడ ఓపెన్ ఉండదు, ఓపెన్ స్కై అండి. మొత్తము స్టెప్స్ చూస్తేనేమో ఆగ్నేయంలో మూతపడి ఉంటాయి, ఇటు వాయువ్యం మొత్తం కప్పుబడి ఉంటుంది, ఈశాన్యం కూడా మొత్తం బోర్ కింద స్లాబ్ కింద బోర్ వచ్చేస్తుంది. అలాగే సెప్టిక్ ట్యాంకులు వాటర్ ట్యాంకులు ఏమున్నా సరే స్టెప్స్ కింద, అలాగే కామన్ వాష్రూమ్ వచ్చేసి ఆ స్టెప్స్ కింద సెట్ చేయడము, పార్కింగ్ కోసం అని చెప్పి చిన్న ఒక వాచ్మెన్ రూమ్ లాంటిది తయారు చేసుకుంటారండి. ఈ రోజులు మనం చూసుకుంటే మొట్టమొదటగా పైన స్లాబ్స్ మొత్తం కవర్ చేస్తున్నారు కదండి. ఆ స్లాబ్స్ మొత్తం కవర్ చేయడం మూలంగా మనకు ఫస్ట్ హెల్త్ ఇష్యూస్ వస్తుంటాయి. తర్వాత మనకు వాస్తుపరంగా కూడా చాలా డిస్టర్బెన్స్ అవుతున్నాయండి. ఇటువంటి ఏం లేకుండా చూసుకోవాల్సిందిగా ఫస్ట్గా ఈ తూర్పు కానీ ఈ ఇంటికి కొనే బేసిక్గా కొనే వాళ్ళకు చెప్పాల్సిన జాగ్రత్తలు ఇవి చూసుకోవాలండి బేసిక్గా.
బేసిక్ వన్నీ. ఓకే.
సాయిరామ్ అండి.